Hi friends, welcome to Telugu travel world. So ఈరోజు వీడియోలో శ్రీశైలంలో ఉన్న రోప్వే ఎట్లా ఉంటుంది, రోప్వే జర్నీ ఎట్లా ఉంటుందో మీకు చూపించబోతున్నాను. So welcome to our channel. So ఇది రోప్వే ఎంట్రీ. సో మనం రోప్వేకి వెళ్ళాలంటే మనం పాతాళగంగా వెళ్ళే దారిలో లెఫ్ట్ సైడ్లో మనకు ఒక వే అయితే ఉంటుంది. ఇది ఎంట్రన్స్. సో ఎంట్రన్స్ మనము లోపలికి వెళ్ళిన తర్వాత మనం అక్కడ టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. అండ్ టికెట్ కౌంటర్ టికెట్ తీసుకున్న తర్వాత మనం అక్కడ వెయిట్ చేయాలి. సో ఇది టికెట్ కౌంటర్, అంటే మీకు ఎంట్రన్స్లో టికెట్ కౌంటర్ ఉంటుంది. సో మనం మధ్యలో వెయిట్ చేసేటప్పుడు తినడానికి పక్కన రెస్టారెంట్ కూడా ఉంది. సో ఇట్లా రోప్వేలోకి ఎంటర్ అయిన తర్వాత మనకు ఇక్కడ టికెట్ కౌంటర్ అయిన తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఇది చూడొచ్చు, ఇది మనకు రోప్వే వెళ్ళడానికి మిషనరీస్ ఇవి. సో ఇక్కడ నుంచి జర్నీ అయితే చాలా బాగుంటుంది. సో మనకు వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. సో మనము ఇది మెయిన్గా ఏంది అంటే మనం కిందికి పాతాళగంగ వెళ్ళడానికి ఈజీ వేలో, అంటే మనకు మెట్ల దారి నుంచి వెళ్తే చాలా వరకు ఎక్కువ మెట్లు ఉంటాయి. సో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ వెళ్ళడానికి ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకు మనం ఈ రోప్వే ద్వారా ఈజీగా వెళ్ళొచ్చు. సో మనకు వ్యూ పాయింట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ నుంచి మనకు రోప్వే అయితే స్టార్ట్ అవుతుంది. సో మీరు రోప్వే రావాలి అనుకుంటే మీరు శ్రీశైలంలో పాతాళగంగ వెళ్ళే దారికి వచ్చిన తర్వాత మీరు లెఫ్ట్ సైడ్ తీసుకుంటే అక్కడ ఉంటుంది. సో ఇది రోప్వే చూడొచ్చు, మనకు ఇట్లా 4 బాక్స్ కంటైనర్స్ అయితే ఉంటాయి. సో ఇట్లా మనకు ఎట్ ఏ టైం 4 వెళ్తాయి, మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు మళ్ళీ 4 వస్తాయి. సో ఒక్కొక్క దాంట్లో 4 4 మెంబర్స్ మాత్రమే అలౌ చేస్తారు. సో చూడండి మనకు వ్యూ పాయింట్ ఎంత బాగుంది. సో మనకు కింద మనము డ్యామ్ వ్యూ ఒకటి, వాటర్ వ్యూ ఒకటి, సో ఇవి చాలా బాగా చూడొచ్చు ఇక్కడ నుంచి. ఇది మనకు పాతాళగంగకి వెళ్ళే దారి ఇది. సో మనకు రైట్ సైడ్ నుంచి మనకు పాతాళగంగ నుంచి రోప్వేకి రావడానికి రైట్ సైడ్లో దారి ఉంటుంది. రైట్ సైడ్ నుంచి వస్తాయి మనకు అవి. సో ఇది వచ్చే దారి ఇది. సో ఇట్లా మనకు 4 బాక్సెస్ అయితే మనకు ఎట్ ఎ టైం రావడానికి వెళ్ళడానికి ఉంటాయి. సో మేమైతే శ్రీశైలం ఫ్యామిలీతో వెళ్ళిన తర్వాత ఈ రోప్వే ద్వారా కిందికి వెళ్ళాము. సో ఇది మనకు వ్యూ పాయింట్, కిందికి వెళ్ళే వ్యూ పాయింట్ ఇది. సో ఫ్రెండ్స్ చూడొచ్చు, మనకు వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంది. సో మనకు కిందికి వెళ్ళేటప్పుడు మనకు పక్కన ఉన్న వాటర్ కానీ ఫారెస్ట్ కానీ చాలా బాగా కనబడతాయి. సో ఇది జస్ట్ ఒక 10 minutes journey మాత్రమే, కానీ 10 minutes journey అయినా బాగుంటుంది. సో ఎందుకంటే మనం శ్రీశైలం వెళ్ళినప్పుడు ఈ వ్యూ పాయింట్ చూడడానికి, అంటే మీరు ఒక మంచి వ్యూ పాయింట్స్ కనుక చూడాలనుకుంటే మీరు రోప్వేలో అయితే వెళ్ళండి. సో ఇక్కడ మనకు వన్ సైడ్ నుంచి వెళ్తుంది, పైనకి వెళ్ళే వే అది. పైనకు మనకి ఇక్కడికి డౌన్లోకి వెళ్ళేటప్పుడు వ్యూ పాయింట్ అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనకు ఈ వాటర్ కానీ, సో ఈ విధంగా మనం అక్కడ వ్యూ పాయింట్ చూసుకుంటూ కిందకి వెళ్ళచ్చు. కింద కనబడుతున్న బిల్డింగ్ నుంచి మనం దిగి పాతాళగంగ వే అయితే వెళ్ళొచ్చు.
సో ఈ ఫ్యామిలీ ట్రిప్స్లలో, శ్రీశైలం ట్రిప్లలో మనకు కొన్ని మంచి మంచి వ్యూ పాయింట్స్ ఉన్న ప్లేసెస్ కనుక చూస్తే చాలా బాగుంటాయి. సో చూడొచ్చు, మనకి ఇక్కడ కింద ఒక దారి అయితే ఉంది. సో పక్కన వాగు, సో పక్కన ఉన్న నదికి సంబంధించింది అంటే మనకు శ్రీశైలం వాటర్ ఏదైతే శ్రీశైలంలో వాటర్ వస్తాయో ఆ వాటర్ వచ్చే వేలో పెద్ద కాలువ, అంటే పెద్ద కాలువ అంటే చాలా పెద్దగా ఉంటుంది. అక్కడ నుంచి వాటర్ అనేది మనకు డ్యామ్కి వస్తాయి. సో ఇది వ్యూ పాయింట్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఎంట్రీ ఎగ్జిట్ అయితే ఉంటుంది. సో ఎంట్రీ మనకు పైనకి వెళ్ళడానికి ఎంట్రీ, మనకి కిందికి రావడానికి ఎగ్జిట్ ప్లేస్ ఇది. సో ఇక్కడ నుంచి మనం పాతాళగంగ ప్లేస్కి అయితే వెళ్ళే దారి ఇది. సో చూడొచ్చు, మీకు లెఫ్ట్ సైడ్లో పాతాళగంగ కిందికి బోటింగ్ ప్లేస్ అది. అంటే మనకు ఈ పక్కన ఏదైతే కిందికి మెట్లు ఉన్నాయో అక్కడ నుంచి మనకు బోటింగ్ ప్లేస్. బోటింగ్ ప్లేస్ అంటే మనం శ్రీశైలం డ్యామ్లో బోటింగ్ చేయొచ్చు. అట్లాగే పక్కన కొన్ని టెంపుల్స్ ఉంటాయి, ఆ టెంపుల్స్కి వెళ్ళవచ్చు. సో ఇది మనకు పాతాళగంగ వెళ్ళే దారి ఇది. వెళ్ళేటప్పుడు మీరు అంటే కింద పాతాళగంగలో ఏదన్నా మొక్కులు కానీ ఏదన్నా తీసుకోవాలి అనుకుంటే అక్కడ మనం చాలా ఐటమ్స్ అయితే వాళ్ళు అమ్ముతారు. సో ఇది పాతాళగంగ. సో పాతాళగంగ ఇంతకు ముందులా కంటే చాలా మార్చారు. సో మనకి వ్యూ పాయింట్ చేయొచ్చు, మనకు డ్యామ్ వ్యూ పాయింట్ ఇది. సో ఇంతకుముందు పాతాళగంగ ఏంటంటే మనకు ఎంట్రీ ఉండేది, అంటే సో మనం కిందికి వెళ్ళడానికి ఎంట్రీ పాయింట్ అయితే ఉండేది. కానీ ఇప్పుడు ఏంటంటే ఎంట్రీ పాయింట్ దగ్గర చాలా వరకు క్లోజ్ చేశారు కిందికి వెళ్ళకుండా. సో ఇప్పుడు మనకి ఇది పైనకి వెళ్ళే వ్యూ పాయింట్ ఇది. సో ఈ రూఫ్ నుంచి మనం కిందికి వచ్చి పైనకి వెళ్ళడానికి సో ఇప్పుడు మనకి పైనకి వెళ్తున్న వ్యూ పాయింట్ ఇది. సో ఈ జర్నీ అయితే చాలా బాగుంటుంది. జస్ట్ 10 to 15 minutes అయినా కూడా మనకు ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే దీంట్లో ఉంటుంది. సో మీరు రోప్వే జర్నీ చేయాలనుకుంటే శ్రీశైలం వచ్చిన తర్వాత మీరు పాతాళగంగ వెళ్ళే దారిలో అయితే చేయొచ్చు. సో ఇది మనకు ఎగ్జిట్ పాయింట్, అంటే మనకు ఎప్పుడైతే మనం కిందికి వెళ్ళడానికి ఎంట్రీ పాయింట్ ఉంటుందో అట్లాగే ఇప్పుడు మనకి ఇప్పుడు పైనకి వెళ్తున్నాం, పైనకి వెళ్ళిన తర్వాత ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది. సో ఇది చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ మెట్లెక్కి దిగి పైనకి వెళ్ళడానికి ఇబ్బంది పడుతున్న వాళ్ళకి మనకి రోప్వే బాగుంటుంది. అట్లాగే మీకు ఒక 10 minutes ఒక మంచి ఎక్స్పీరియన్స్ కావాలి, సో మనకు వ్యూ పాయింట్ మంచి వ్యూ పాయింట్లో మనం వెళ్ళాలనుకుంటే ఈ రోప్వే ద్వారా అయితే వెళ్ళవచ్చు. ఇది మనకి ఎగ్జిట్ పాయింట్ ఇది. సో ఇక్కడికి మనకి ఎగ్జిట్ పాయింట్ క్లోజ్ అవుతుంది. సో ఇక్కడ నుంచి మళ్ళీ మనం నార్మల్గా పైనకి వెళ్ళొచ్చు.